నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. సహజసిద్ధంగా ప్రతి వ్యక్తి కూడాను ఎవరైనా పొగిడితే లొంగిపోయి వాళ్ళ మాటకి విలువిచ్చి తాను సంపాదించిన ధనం మరింతగా అభివృద్ధి చెందుతుందిలే అని చెప్పేసి నమ్మి మోసపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయ్యా గురువుగారు నమస్కారం, మీకేంటండి, మేము ఇట్లా చిట్ ఫండ్ కంపెనీ పెట్టాం, బ్రహ్మాండంగా సాగుతుంది, మీరు కనుక మా దాంట్లో కనుక వేసినట్లయితే తప్పనిసరిగా నెలసరి వడ్డీతో సహా తెచ్చి ఇస్తాం, దీంట్లో పాపం లేదు, అందరికీ ఉపయోగపడే ప్రక్రియ చేస్తున్నాం అని చెప్పేసి గురువు గారికి ఓ బుట్ట నిండా యాపిల్ పండ్లు, ఓ రోజు బుట్ట నిండా కూడాను మామిడికాయలు తీసుకొచ్చి ఇచ్చారు. ఈయన చూశాడు చూశాడు చిట్ ఫండ్ కంపెనీలా ఏమిట్లే ఎందుకు వచ్చింది అనుకుంటూనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా వాళ్ళ మంచితనం, వాళ్ళ నమస్కారం చేయటం, సాష్టాంగ నమస్కారం చేసేటప్పటికల్లా సోలైపోయి సరే రాసుకోండియా అని చెప్పేసి చిటీపాట రాశాడు. ఒకటా రెండా లక్షల్లో రాశాడు. తీరా వాళ్ళు ఒక ఐదు ఆరు నెలల పాటు బ్రహ్మాండంగా తెచ్చిచ్చారు వడ్డీతో సహా డబ్బులు. గురువుగారు నమస్కారం, ఇదిగోండి మీ వడ్డీ వచ్చింది అన్నప్పటికీ ఈయన ఆనందో బ్రహ్మ, ఆహా వడ్డీ కూడా కలిపేసేయండి అయ్యా, దాంట్లో మరింత వడ్డీ వస్తుంది కదా నాకు అనుకున్నాడు ఈయన పాపం. ఇలా సాగిపోతూ ఉంటే ఉన్నట్టుండి ఒక్కసారిగా ఏమైతుంది, హఠాత్తుగా దుఃఖవార్త వచ్చింది. అయా చీటీ పాటలు కంపెనీ కాస్త మూసివేయే స్థితికి వచ్చింది, ఆయన పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు అని. అటువంటి పరిస్థితుల్లో ఈయన గురువు, ఈయనకి అన్నీ తెలుసు, ఏం చేయాలి, ఏం చేస్తే వస్తుంది అంటే ఇదంతా సర్వేశ్వర లీల అని చెప్పేసి భావన చేసి నా డబ్బులు నాకు వచ్చేట్టు చేయగల గొప్ప శక్తి నీదే దేవా ఈశ్వర, అనుగ్రహించవలసింది అని చెప్పేసి కోరుకున్నాడు. ఈయన చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే ఎవరో తోలు పరుసు ఇచ్చారు, ఆ తోలు పరుసులో డబ్బులు పెట్టడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచే ఈయనకి రావాల్సినవన్నీ కూడా ఆగిపోయినాయి. అందుచేత ఎప్పుడూ కూడాను తోలు పరుసుల్లో డబ్బులు పెట్టకండి, మీకు కూడా ఇచ్చే సలహా అది. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ అందిస్తున్న విశేషకరమైనటువంటి విధి విధానంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి విశేషం. తోలు పర్సుల్లో డబ్బులు దాచకూడదు. తోలు పర్సుల్లో కానీ బ్యాగుల్లో కానీ మీరు గనక డబ్బులు దాస్తే మిమ్మల్ని మోసం చేసి తీసుకెళ్ళినటువంటి వాళ్ళు మరలా డబ్బులు ఇవ్వనే ఇవ్వరు.
సూర్యాస్తమయం దాటిన వెంటనే పాలు కూడా తాగకూడదు, గుర్తుపెట్టుకోండి. పొద్దున పూట పాలు తాగండి, సూర్యాస్తమయం కాగానే పాలు ఇవ్వు అని చెప్పేసి అడిగి తాగకండి. సూర్యాస్తమయం రోజు గనక సూర్యాస్తమయంలో గనక పాలు గనక తాగితే మీకు రావాల్సిన డబ్బులన్నీ ఆగిపోతాయి. ఎవ్వడు ఇవ్వడు, కావాలని ఎగ్గొడదామని చెప్పేసి అనుకుంటాడు. Be cautious, be where. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. అందుచేత సూర్యాస్తమయంలో పాలు తాగకూడదు. కావాలంటే కాఫీ తాగండి, పాలు మాత్రం తాగద్దండి. అలాగే మీ ఇంటి ఆవరణలో తప్పనిసరిగా మీ డబ్బులు రావాలంటే జాజి లేక మల్లె చెట్టు పెంచండి. అంతేకాదు, ఇతరుల నుంచి మీరు డబ్బులు రావాలి అని కోరుకున్నప్పుడు ఈ మూడు ముఖ్య విషయాలు గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిది, ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడాను తోలు పర్సులు, తోలు బ్యాగులు దాంట్లో డబ్బులు పెట్టుకోకూడదు. రెండవది, సూర్యాస్తమయం అనంతరం పాలు తాగకూడదు. మూడవది, మీ ఇంటి ఆవరణలో మల్లె కానీ జాజి కానీ చెట్టు పెంచి చూడండి, వాడి మనసు మారి మీకు డబ్బులు తెచ్చిస్తాడు, క్షమించండి అని చెప్పేసి చెప్తాడు. కోర్టుకు వెళ్లాల్సిన పని మాత్రం ఉండదు. ఇలాంటి మరికొన్ని అద్భుతవంతమైనటువంటి విశేషాలు మీరు తెలుసుకోవాలని కుతూహలంగా ఉన్నారు కదూ. అయితే machiraju bhakti యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అదృష్టాన్ని చేజిక్కించుకోండి.